Supreme court chief justice B R గవాయ్పై జరిగిన దాడిని ఖండిస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నెల్లూరు నగర, రూరల్ నియోజకవర్గంలో నిరసన ర్యాలీలు జరిగాయి. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ విధంగా జరగడం సిగ్గు సిగ్గు. అత్యున్నతమైన న్యాయస్థానంలో కూడా ఈ విధంగా జరగడం. నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం, వర్ధిల్లాలి మత సామరస్యం, వర్ధిల్లాలి మత సామరస్యం, వర్ధిల్లాలి మత సామరస్యం. ఖండించండి సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై జరిగిన దాడిని, సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై జరిగిన దాడిని ఖండించండి. సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై మతోన్మాదం చేస్తున్న దాడిని, సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం, వర్ధిల్లాలి మత సామరస్యం. సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై జరిగిన దాడిని సిగ్గు సిగ్గు. అత్యున్నత న్యాయస్థానంలో.
ఖండించండి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి భూషణ్ రామకృష్ణ గయాపై చేసిన దాడిని. ఖండించండి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి భూషణ్ రామకృష్ణ గయాపై చేసిన దాడిని. కాపాడుకుందాం, కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని. కాపాడుకుందాం, కాపాడుకుందాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని. కాపాడుకుందాం, కాపాడుకుందాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని. ఖబర్దార్, ఖబర్దార్. ఖండించండి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి భూషణ్ రామకృష్ణ గయాపై చేసిన దాడిని. ఖండించండి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి భూషణ్ రామకృష్ణ గయాపై చేసిన దాడిని. ప్రధాన న్యాయమూర్తి భూషణ్ రామకృష్ణ గయాపై చేసిన దాడిని. ఖండించండి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి భూషణ్ రామకృష్ణ గయాపై చేసిన దాడిని. ఖండించండి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ భూషణ్ రామకృష్ణ గయాపై చేసిన దాడిని. ఖండించండి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ భూషణ్ రామకృష్ణ గయాపై చేసిన దాడిని. ఖండించండి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ భూషణ్ రామకృష్ణ గయాపై చేసిన దాడిని.
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయి గారి మీద భారతదేశం ఉలిక్కి పడేలా భారత రాజ్యాంగాన్ని పరిరక్షించేటటువంటి అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారి మీద కోర్టు జరుగుతున్నటువంటి సమయంలో ఒక దుర్మార్గపూరితమైనటువంటి మతోన్మాది లాయర్ దాడికి యత్నించడం అనేటటువంటిది యావత్ భారతదేశం మొత్తం కూడా ఒక్కసారి ఉలిక్కిపడేలా చేసింది.
గత కొన్నేళ్లుగా భారతదేశంలో బీజేపీ ఆర్ఎస్ఎస్ మోకలు సనాతన ధర్మం పరిరక్షణ పేరుతో మతోన్మాద చర్యలను రాజకీయ లబ్ధికి ఉపయోగించుకోవడానికి ఈరోజు దుర్మార్గంగా అనేక ఘర్షణలు, మారణ హోమాలు, అనేక దాడులు ఈరోజు భారతదేశంలో మనం చూస్తూ ఉన్నాం. గుజరాత్ మారణ హోమం కానీ, మణిపూర్లో జరిగినటువంటి మారణ హోమం కానీ, అనేక ప్రాంతాల్లో మైనార్టీల మీద చేస్తున్నటువంటి మారణ హోమాలు మనందరం కూడా చూస్తున్నాం. చిన్నపాటి విమర్శలు సోషల్ మీడియా వేదికగా విమర్శిస్తున్నందుకు వారి యొక్క అభిప్రాయాన్ని వాక్ స్వాతంత్రం హక్కు భారత రాజ్యాంగం కల్పించబడినటువంటి హక్కు ప్రకారం వారి అభిప్రాయాన్ని తెలియజేస్తే ఈరోజు వారి మీద ఉగ్రవాదులు అనేటటువంటి ముద్ర వేసి ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ చేస్తున్నటువంటి అన్యాయాల్ని ప్రశ్నించినందుకు దుర్మార్గంగా ఈరోజు జైళ్లలో మోపెడతా ఉన్నారు. స్వయాన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద దాడికి యత్నించినటువంటి పరిస్థితులు ఎంత తీవ్ర పరిస్థితులు ఈ భారతదేశంలో నెలకొన్నాయి, ఈ మతోన్మాద పోకడలు ఎంత పరాకాష్ఠకు చేరుకున్నాయి అనేది ఇంతకన్నా నిదర్శనం మరొకటి లేదు. ఈ భారతదేశం భిన్న మతాలు, భిన్న సంప్రదాయాలు, భిన్న సంస్కృతులు ఐక్యంగా నిలబెట్టడంలో ప్రపంచంలో ఒక పేరెందుకగలిగినటువంటి ఈ భారతదేశ ప్రతిష్టనే ఈరోజు ఈ మతోన్మాద మోకలు దిగజార్చే చర్యలకు పూనుకుంటా ఉన్నాయి. భారత రాజ్యాంగాన్ని, చట్టాన్ని ఏ రకమైనటువంటి గౌరవం లేకుండా ఇష్టాను రాజ్యంగా ఎవరి మీదైనా సరే ఏ రకమైనటువంటి దాడులకైనా పాల్పడడానికి వీళ్ళు ఈరోజు పూనుకుంటా ఉన్నారు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామిక వాదులు, ప్రజలు, లౌకికవాదులు ముక్త కంఠంతో వీటందరినీ కూడా ఖండించాల్సినటువంటి బాధ్యత ఉన్నది. కాబట్టి సిపిఎం పార్టీగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ మతోన్మాద చర్యలకి, ఈ మతోన్మాద మూకల దాడుల్ని అరికట్టేటటువంటి దానికి ప్రజలందరూ ముందుకు రావాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నిన్న సుమారు పన్నెండు ఒంటి గంట సమయంలో ఢిల్లీలోని అత్యున్నత న్యాయస్థానంలో న్యాయస్థాన అధిపతి బిఆర్ గవాయ్ మీద దాదాపు డెబ్బై సంవత్సరాలు వయసు కలిగినటువంటి ఒక సీనియర్ లాయరు ఆయనకు ఉండేటటువంటి బూటుని ఆ న్యాయమూర్తి, అత్యున్నతమైనటువంటి న్యాయమూర్తి మీద విసిరేయడం ఈ భారతదేశంలో ఉండేటటువంటి అనేక మంది ఈరోజు మేధావులు కూడా ఈరోజు ప్రశ్నించేటటువంటి పరిస్థితి ఈరోజు మనందరం కూడా చూస్తున్నాం. ఏదైతే బీజేపీ మతోన్మాదం, సనాతన ధర్మం అనేటటువంటి పద్ధతిలో అవలంబిస్తుందో ఈ పద్ధతిలో ఈ పద్ధతుల్లోనే ఆ సీనియర్ లాయర్ గా ఉండేటటువంటి ఒక పెద్ద మనిషి అత్యున్నతమైనటువంటి ఈ భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి న్యాయస్థానంలో ఉండేటటువంటి న్యాయమూర్తి మీద ఈ విధమైనటువంటి దాడి చేయడం అనేటటువంటి సిపిఎం పార్టీగా మేము ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా కానీ ఈ మతోన్మాద చర్యలు, సనాతన ధర్మం పాటించేటటువంటి అలవాట్లు మానుకొని వాళ్ళలో పెట్టుకోవాలి. కానీ ఒక పెద్ద న్యాయమూర్తి మీద ఈ విధమైనటువంటి దాడి చేయడం సిగ్గుచేటు. సిపిఎం పార్టీగా మేము వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. నిన్న సుమారు పన్నెండు ఒంటి గంట సమయంలో ఢిల్లీలోని అత్యున్నత న్యాయస్థానంలో న్యాయస్థాన అధిపతి బిఆర్ గవాయ్ మీద దాదాపు డెబ్బై సంవత్సరాలు వయసు కలిగినటువంటి ఒక సీనియర్ లాయరు ఆయనకు ఉండేటటువంటి బూటుని ఆ న్యాయమూర్తి, అత్యున్నతమైనటువంటి న్యాయమూర్తి మీద విసిరేయడం ఈ భారతదేశంలో ఉండేటటువంటి అనేక మంది ఈరోజు మేధావులు కూడా ఈరోజు ప్రశ్నించేటటువంటి పరిస్థితి ఈరోజు మనందరం కూడా చూస్తున్నాం. ఏదైతే బీజేపీ మతోన్మాదం, సనాతన ధర్మం అనేటటువంటి పద్ధతిలో అవలంబిస్తుందో ఈ పద్ధతిలో ఈ పద్ధతుల్లోనే ఆ సీనియర్ లాయర్గా ఉండేటటువంటి ఒక పెద్ద మనిషి అత్యున్నతమైనటువంటి ఈ భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి న్యాయస్థానంలో ఉండేటటువంటి న్యాయమూర్తి మీద ఈ విధమైనటువంటి దాడి చేయడం అనేటటువంటి సిపిఎం పార్టీగా మేము ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా కానీ ఈ మతోన్మాద చర్యలు, సనాతన ధర్మం పాటించేటటువంటి అలవాట్లు మానుకొని వాళ్ళలో పెట్టుకోవాలి. కానీ ఒక పెద్ద న్యాయమూర్తి మీద ఈ విధమైనటువంటి దాడి చేయడం సిగ్గుచేటు. సిపిఎం పార్టీగా మేము వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం.
మిత్రులారా, సుప్రీంకోర్టులో నిన్న ప్రధాన న్యాయమూర్తిపైనే దాడి జరిగింది. మత విద్వేషాలు రగిల్చిన బీజేపీ ఈరోజు దేశంలో ఏ స్థాయికి ఆ విద్వేషాలు చేరుకున్నాయంటే సుప్రీంకోర్టులో అత్యున్నత న్యాయస్థానం, అత్యున్నత న్యాయస్థానంలో ఉన్నటువంటి చీఫ్ జస్టిస్ పైనే ఈ దాడి జరిగిందంటే ఇది చాలా తీవ్రంగా మన భారతీయులు అందరం కూడా పరిగణించాలి. ఎట్టి పరిస్థితుల్లో మతోన్మాదానికి, మతోన్మాదం యొక్క విషపు కూరలు పీకే విధంగా మన భారత ప్రజలందరూ కూడా ఐక్యం కావాల్సిన సమయం ఆసన్నమైందని తెలియజేస్తాను. బీజేపీ యొక్క విద్వేషపూరిత రాజకీయాల ఫలితంగానే ఈ యొక్క ఘటన జరిగింది. ఈ ఘటనకి ప్రధాన కారణం బీజేపీ, ఆర్ఎస్ఎస్ వారి యొక్క మతపరమైన విద్వేషపూరితటువంటి ప్రచారం అందులో భాగంగానే జరిగిందని తెలియజేస్తాను. తక్షణమే ఎవరైతే ఈ చర్యకి పాల్పడ్డారో అతనిపైన తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సిందిగా చట్టపరంగా కోరుతున్నాం.